గ్రహించరు. వీరు చూస్తారు కానీ పాటించరు. ప్రభుని ఆరాధిస్తున్నానని చెప్పుకుంటారు కానీ హృదయంలో ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధన ఉండదు. వీరు వినుట మట్టికి వింటారు కానీ గ్రహించరు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు లేదా ఇన్ని నెలల పాటు దేవుడు నిన్ను నన్ను మనందరినీ కాపాడి మరలా నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టడానికి దేవుడు అవకాశం ఇస్తున్నారంటే నీ పట్ల దేవుడి గొప్ప ప్రణాళిక, గొప్ప ప్రత్యేకత నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవునికి గొప్ప ఉద్దేశం ఉంది.
దాని ముందు కూర్చున్నాను కదా, ఏది వినబడింది అనమాట.
అయితే ఈ 12 గంటల సమయంలో ఎంతో మంది మందు తాగుతూ వారి యొక్క వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసుకుంటూ వారి జీవితాన్ని, వారి హృదయాన్ని, వారి మనస్సుల్ని పాడు చేసుకుంటూ ఈ సంవత్సరంలో ఉంటూ మరొక 2026 సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. ఎంతో మంది భూమి విడిచి వెళ్ళిపోయినటువంటి వారు కూడా 2026లో కనబడతా ఉంటారు. కానీ దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి మరొక అవకాశం ఇచ్చారు. ఎంతో చక్కగా ఎన్నో విషయాలు మాట్లాడుకోవడానికి, ఎన్నో పాటలను పాడుకోవడానికి దేవుడు చాలా మనకి అవకాశాలు ఇచ్చారు. కానీ ఈ దినమందు నీవు నేను మనందరం కూడా ప్రభుకి ఇష్టమైన బిడ్డగా ఉన్నాము. నా మాట మీకు అర్థమవుతుందా? ఈ దినమందు ప్రభుకి మన ఇష్టమైన బిడ్డగా ఉన్నామా?
ఇప్పుడు ఒకసారి సునీల్ ఫోన్ చేయి.
మన హృదయాన్ని దేవునికి అర్పిస్తున్నామా?
అదే
ఒకసారి వాక్య భాగంలోకి వెళ్దాం మనం.
వస్తారు కదా, నేను యూట్యూబ్ అంతే అని అంతే చెప్పకూడదు, ఎక్కడ చెప్పకూడదు.
ప్రకటన గ్రంథము.